హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. శ్రావణ శుక్రవారం వచ్చిందంటే చాలు ప్రతి ఇంట్లోనూ సందడి మొదలవుతుంది. ఆ రోజు మనం ఎంతో భక్తి శ్రద్ధలతో చేసుకునేది వరలక్ష్మి వ్రతం. ఈరోజు ఈ వీడియోలో వరలక్ష్మి వ్రతాన్ని సులభంగా, సంపూర్ణంగా మొదటిసారి చేసుకునేవారు కూడా ఎంతో సులభంగా చేసుకునేలాగా ఇంట్లోనే ఎలా చేసుకోవాలో స్టెప్ బై స్టెప్ వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఒక పండుగ వాతావరణం మీ ఇంట్లోనే వచ్చేస్తుంది. ముందుగా పూజకు కావలసిన సామాగ్రిని సిద్ధం చేసుకుందాం. ఒక రాగి లేదా వెండి కలసం, అమ్మవారి ముఖం, కొత్త చీర, గాజులు, పూలమాలలు, పసుపు, కుంకుమ, గంధం, బియ్యం, తమలపాకులు, వక్కలు, పండ్లు. పూజకు కావలసిన నైవేద్యాలు పూర్ణాలు, పరమాన్నం, పులిహార వంటి 9 రకాల పిండి వంటలు, పసుపు రాసిన 9 పోగుల దారం, దీనికి ముడులు వేసి రెడీగా పెట్టుకోవాలి. ఇది పూజలో చాలా ముఖ్యమైనది. ఇప్పుడు పూజను ఎలా మొదలు పెట్టుకోవాలో చూద్దాం. ఉదయాన్నే తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసుకోండి. ముఖ్యంగా పూజ గదిలో అందమైన ముగ్గు వేసి పూల అలంకరణ చేయండి. ఒక పీటపై పసుపు రాసి దానిపై బియ్యం పిండితో ముగ్గు వేయండి. ఆ తర్వాత దానిపై కొంత బియ్యం పోసి సిద్ధంగా ఉంచుకోండి. ఇప్పుడు కలసంలో నీళ్లు పోసి అందులో కొద్దిగా పసుపు, కుంకుమ, కొన్ని నాణాలు వేయండి. కలసం చుట్టూ మామిడి ఆకులను అమర్చి పైన కొబ్బరికాయను ఉంచండి. ఈ కొబ్బరికాయకు అమ్మవారి ముఖాన్ని తగిలించి అందమైన చీరతో అలంకరించండి. ఇప్పుడు అసలు పూజ మొదలవుతుంది. ముందుగా పసుపుతో చేసిన గణపతిని పూజించాలి. వినాయకుడిని పూజించడం వల్ల పూజలో ఎలాంటి ఆటంకాలు రాకుండా ఉంటాయి. ఆ తర్వాత మన కలసంలోని అమ్మవారిని పూజించడం మొదలుపెట్టాలి. భక్తితో అమ్మవారి 108 నామాలను చదువుతూ పువ్వులు లేదా అక్షంతలు సమర్పించాలి. పూజలో సిద్ధం చేసిన తోరాన్ని అమ్మవారి పాదాల వద్ద పెట్టి పూజించాలి. ఆ తర్వాత వ్రతం చేసే మహిళ తన కుడి చేతికి ఆ తోరాన్ని కట్టుకోవాలి. ఇప్పుడు కుటుంబ సభ్యులంతా కలిసి వ్రత కథను వినండి. ఈ కథ వ్రతం యొక్క గొప్పతనాన్ని, చరిత్రను తెలియజేస్తుంది. పూజ చివరి దశలో అమ్మవారికి మనం ఎంతో ఇష్టంగా తయారు చేసిన నైవేద్యాన్ని సమర్పించండి. ఆ తర్వాత వ్రతం యొక్క అతి ముఖ్యమైన భాగం వాయనం. ముత్తైదువులను ఇంటికి పిలిచి వారికి పసుపు, కుంకుమ, పండ్లు, తాంబూలం, జాకెట్టు ముక్క మరియు ఈ నైవేద్యంలో కొంత భాగం ఇచ్చి వారి ఆశీర్వాదం తీసుకోండి.
చూశారు కదా, ఇది వరలక్ష్మి వ్రతాన్ని సులభంగా సాంప్రదాయబద్ధంగా చేసుకునే విధానం. ఈ వ్రతం ద్వారా లక్ష్మీదేవి కటాక్షం, భర్తకు దీర్ఘాయువు, కుటుంబంలో సుఖ సంతోషాలు కలుగుతాయి. మీ ఇంట్లో కూడా ఈ పండుగను ఆనందంగా జరుపుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్, కుటుంబ సభ్యులతో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ వ్రతం అనుభవాలను కామెంట్స్లో మాతో పంచుకోండి. ధన్యవాదాలు.